మీకు తెలుసా, ఒకప్పుడు జగన్నాథుడు చెక్క విగ్రహంగా కాదు, నీలవర్ణంలో ప్రకాశించే ఒక దివ్య శిలారూపంగా పూజించబడేవాడు. కానీ ఆ దివ్యరూపం ఎందుకు అంతరించిపోయింది? జగన్నాథుడు ఎందుకు అసంపూర్ణ రూపంలో నిలిచిపోయాడు? ఈ కథ మొదలవుతుంది భక్తుడైన మాళవరాజు ఇంద్రద్యుమ్నునితో. ఒడిస్సా అడవుల్లో గిరిజనుల మధ్య విష్ణువు నీలమాధవుడిగా పూజించబడుతున్నాడని తెలిసి రాజు తన విశ్వాసపాత్రుడైన మంత్రి విద్యాపతిని పంపాడు. అడవుల్లో సంచరిస్తూ విద్యాపతి గిరిజన నాయకుడు విశ్వవసును కలిశాడు. అతడు ఒక రహస్య గుహలో నీలమాధవుడిని పూజించేవాడు. నమ్మకం కోసం విద్యాపతి ఆయన కుమార్తెను వివాహం చేసుకున్నాడు. తరువాత ఆ గుహను చూపమని కోరాడు. కాని విశ్వవసు ఒక షరతు పెట్టాడు. కళ్లకు గంతలు కట్టి మాత్రమే తీసుకెళ్తానని. విద్యాపతి తెలివిగా మార్గమంతా ఆవగింజలు చల్లి వెళ్ళాడు. వర్షాలు పడిన తరువాత మొక్కలు మొలవడంతో అతనికి దారి తెలిసింది. రాజు గర్వంతో అక్కడికి చేరగానే నీలమాధవుడు అంతరించిపోయాడు. భక్తునిపై నమ్మకద్రోహం మరియు రాజులో అహంకారం కారణమని దేవుడు సంకేతమిచ్చాడు. పశ్చాత్తాపంతో రాజు తపస్సు చేయగా ఆకాశవాణి వినిపించింది. ఇక నేను ఆ రూపంలో లేను, సముద్ర తీరానికి చెక్కదుంగగా వస్తాను. కొద్ది రోజుల తర్వాత పూరీ సముద్ర తీరంలో ఒక అద్భుతమైన దివ్య చెక్కదుంగ నీటిపై తేలుతో కనిపించింది. ఎలాంటి శిల్పకారుడు దానిని చెక్కలేకపోయాడు. అప్పుడు వృద్ధశిల్పిగా వచ్చిన విశ్వకర్మ ఈ చెక్కదుంగను విగ్రహాలుగా చెక్కగలనని, కాని 21 రోజులు గది తలుపులు మూసి ఉంచాలని షరతు పెట్టాడు. కొన్ని రోజుల తర్వాత గదిలోనించి పనిముట్ల శబ్దం రాకపోవడంతో అక్కడే ఉన్న రాణి శిల్పకారుడు చనిపోయాడని అనుకొని
తలుపులు తెరవగానే
శిల్పకారుడు అదృశ్యమయ్యాడు. లోపల జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర అసంపూర్ణ రూపాల్లో ఉండిపోయారు. దేవుడి సంకేతం స్పష్టం. ఈ రూపంలోనే భక్తులకు దర్శనమివ్వాలన్నదే ఆయన సంకల్పం. అందుకే అసంపూర్ణంగా కనిపించిన జగన్నాథుడు అత్యంత సంపూర్ణమైన దైవం. జై.